ఎన్నికల సమయంలో సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీల అమలుకై ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని కేంద్ర కార్యదర్శి గడ్డం తిరుపతి యాదవ్ పేర్కొన్నారు. ఈ మేరకు RG 3 OCP 1 site office వద్ద ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. ఈ నెల 7, 8, 9 తేదీలలో 3 రోజుల పాటు ఐఎన్టీయూసీ కోర్ కమిటీ సమావేశం హైదరాబాద్లో నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే సింగరేణిలో పలు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపై చర్చించి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అవి పరిష్కారం అయ్యేలా కృషి చేయనున్నట్లు తెలిపారు. అలాగే పలు సమస్యల మీద సింగరేణి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగిందని వివరించారు. అలాగే పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, పెండింగ్లో ఉన్నటువంటి విజిలెన్స్ కేసులను ఒకే దఫాగా క్లియర్ చేయాలని కోరినట్లు తెలిపారు. అలాగే సింగరేణి వ్యాప్తంగా 11 ఏరియాలలో సొంతింటి కల అమలుకై భూమి సేకరించి త్వరలో అమలు అయ్యేలా ప్రయత్నాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల 20న జరిగే సమ్మెకు కార్మికులు సిద్ధం కావాలని కోరారు. నమ్మకంతో గెలిపించే కార్మికులపై ఐఎన్టీయూసీ నిరంతరం పనిచేస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో గనిఫిట్ కార్యదర్శి వెంకటస్వామి, నాయకులు ఆరిఫ్, మధార్, రాచన్న, శంకర్, సంజీవ్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.